హాయ్ అండి, నేను ఇప్పుడు పనసపండు అయితే కోస్తున్నాను చూడండి. ముందుగా అయితే ఆయిల్ రాసుకోవాలి, ఎందుకంటే ఆ జిగురంతా హ్యాండ్కి అయితే అంటుకుపోతుందండి. అందుకని ఆయిల్ అయితే కోసిన ప్రతిసారి ఆయిల్ని అయితే రాసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇలా కోస్తాను. రెండు భాగాలుగా చేసుకోవాలి. చాకుకు కూడా ఆయిల్ రాసుకుంటే అది అంటుకో జిగురు అంటుకోకుండా ఉంటుందండి. అలా నాలుగు భాగాలుగా చేసిన తర్వాత తొనలు తొనలుగా తీసుకోవాలి. తీసిన ప్రతిసారి ఆయిల్ అయితే రాసుకోవాలి. మంచి నూనె అండి ఇది. చూడడానికి అలా ఉంది కానీ తొనలు అయితే చాలా బాగా వస్తున్నాయండి.
ఈ ఇంట్లో అందరూ అందరే. ఏదైనా తప్పు జరిగితే దాన్ని ఎత్తి చూపడం తప్ప సరిదిద్దాలనే ఆలోచన ఎవ్వరికీ ఉండదు. క్రాంతి కావాలని చేశాడా? తనని శాలిని హర్ట్ చేసింది కాబట్టి తనని తను ప్రూవ్ చేసుకోవాలని ట్రై చేస్తున్నాడు. ఏదో అవకాశం వచ్చింది, తొందరపడి ఒప్పుకున్నాడు. క్రాంతి విరాట్ బావలాగా కాదు. అతనికి కొన్ని విషయాలు తెలియవు. అలాంటప్పుడు తెలియజెప్పాలి కానీ అందరూ అతనిపై నోరేసుకుని పడిపోతే ఎలా? అత్తయ్య గారు కూడా అలా మాట్లాడతారని అనుకోలేదు.
నేను ఇంకొక క్షణం కూడా ఇక్కడ ఉండనివ్వను.
మిథునని ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
వాళ్ళ ఇంట్లో వదిలేసి రావడానికి.
నా అత్తారిల్లే నా ఇల్లు.
దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోము.
ఇదే మాట మీ అమ్మగారు వచ్చినప్పుడు మీరెందుకు అనలేదు సార్?
విరాట్ ఆర్సీబీకి తొలి టైటిల్ అందిస్తాడా? రోహిత్ ఎంఐని ఆరు టైటిల్స్ గెలుచుకున్న తొలి టీంగా నిలబెడతాడా?
తీసి పెట్టుకున్నాను కదా.
టాటా ఐపీఎల్ ప్లే ఆఫ్ మే ఇరవై తొమ్మిది నుంచి ప్రారంభం.
చాక్లెట్ వద్దురా బాబు, చాక్లెట్ తింటే అమ్మతో డిషుమ్ డిషుమ్ పళ్ళు పుచ్చిపోతాయి. డిషుమ్ డిషుమ్ డైలీ పొద్దున్నే బ్రష్ చేస్తున్నాను రా. కానీ దాని ఎఫెక్ట్ ఇప్పుడు కూడా ఉండాలిగా.
పెప్సోడెంట్ చెమటకిస్తుంది పుచ్చుని ఏర్పరిచే క్రిముల నుండి పన్నెండు గంటలు రక్షణ.
ఎప్పుడు చూసినా చాక్లెట్ చాక్లెట్ చాక్లెట్.
ఈ డిషుమ్ డిషుమ్ పెప్సోడెంట్ పని కదా.
ప్రమోషన్ తర్వాత నాకు కూడా మహానగరానికి వెళ్ళడానికి రెడీ.
నాతో రాకదా? ఒక అమ్మాయి కెరియర్ కోసం అబ్బాయి తోడు రాకూడదా?
నేను పనసకాయ
ఉంటే సరైన ప్రారంభం డ్రీమ్ ఫ్లవర్. పాండ్స్ డ్రీమ్ ఫ్లవర్ సువాసన నూతన ప్రారంభానిది.
మొదట్లో ఐస్ క్రీమ్ తినేటప్పుడు పళ్ళలో జివ్వుమని అనిపించేది అనమాట. దానంతట అదే అది వెళ్ళిపోతుంది అని అనుకున్నా, కానీ టైం పెరిగే కొద్దీ అది ఇంకా పెరుగుతూ వచ్చింది. డెంటిస్ట్ని అడిగినప్పుడు ఆయన ఏం చెప్పారంటే, మన పళ్ళ పైన ఉన్న పొర అరిగిపోవడం వలన నరాలకి జివ్వుమని అనిపిస్తుంది.
సెన్సోడైన్ దంతాల్లో భయపడుతుందండి.
నేను మంచిగా నేను చేయగలుగుతున్నాను. సెన్సోడైన్
ఈ Newcomers airport looks so ordinary, just like this ఆలుగడ్డ కూర. ఆర్డినరీని కాస్తంత స్పైస్ అప్ చేద్దాం లార్డ్ షెజ్వాన్ సాస్ తో. దీనిలోని స్పైసెస్ బాంబు. ఇక ఆర్డినరీ ఆలుగడ్డ కూర అయ్యింది restaurant like spicy Schezwan. No restaurant like Chinese ఇంట్లోనే.
అమ్మా, నాకు కూడా పొడుగాటి జుట్టు కావాలి రాణిలాగా.
నేను పనసకాయ కోసే విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends. Video ప్రతి ఒక్కరైతే చూడండి ఫ్రెండ్స్. చెప్పు గౌతమ్. హాయ్ ఫ్రెండ్స్, మా పనస గింజలు కోయడం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends. Bye friends.